అస్మద్గురుభ్యో నమః. ప్రాతర్భజామి సవితారం అనంతశక్తిం పాపౌఘ శత్రు భయ రోగహరం పరంచ త్వం సర్వలోక కలనాత్మక కాలమూర్తిం సంసారబంధన విమోచం ఆదిదేవం. సూర్యుడికి నమస్కారం. మాఘమాసంలో మొట్టమొదటిగా మనం చేయాల్సింది స్నానం అన్నాం కదా. కథలకి ముందు వెళ్ళిపోతున్నాం, వీటితోటి ఆధారంగానే కథలకి ముందు పెడతాం మనం. ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు అనగానే మన వాళ్ళు అన్నారు, అయ్యా ఇంకా చలికాలం వెళ్ళదు కదండి, చలికాలం వెళ్లకుండా వేస్తుంటే చలేస్తుంది కదండి, శరీరం వణుకుతుంది, ఎలాగండి అంటారు మన వాళ్ళు. దీనికి కూడా పురాణాలు వేదం చాలా బాగా చెప్పాయి. అందుకనే తెలుగులో సామెత ఉంది, నిండా ములిగిన వాడి చలి ఏమిటని. అంటే రోజూ స్నానం చేస్తే వాడికి చలి వేయదు. ఏమిటి కారణం? ఈ వరుణదేవుడు ఉన్నాడు చూశారండి, ఈ మహానుభావుడు చాలా చమత్కారి. ఎలాంటి వాడంటే వరుణ అపశ్యత్ జనానాం, పుణ్యములు పాపములని వరుణదేవుడు ఎక్కడో యమధర్మ దగ్గర చిత్రగుప్తుడు కాదండి, ముందు ఇక్కడే లెక్కలు కట్టుకునేవాడు వరుణదేవుడు. అందుకని పాపపుణ్యాలు రెండింటినీ కూడా విచారిస్తుంటాడు. అంచేతనే మనం త్రాగేటప్పుడు కానీ, స్నానం చేసేటప్పుడు కానీ, మరో పనులకు కానీ ఎక్కడున్నా ఏదో ఒక స్పర్శ తెలుస్తుంది అది అలాగా. అందుకని మన శరీరంలో ఉన్న పాపాలుట ఓరి నాయను లోపలికి ఎడుతున్నాం, ఓడి ఇక్కడే శిక్షిస్తాడో ఏమిటో అని భయపడుతూ శరీరాన్ని వదిలిపెట్టిపోవడానికి చూస్తాయిట. అందుకని బస్సు ఆగి ఉండగా ఒకేసారి జనాలు దిగారనుకోండి, అంతటి బస్సు కూడా ఇలా ఇలా వణుకుతుంది, మన బాడీ అలా వణుకుతుందిట. వేదం అనగానే అందరూ కంగారు పడిపోతారండి. వేదంలో బోల్డన్ని చలోక్తులు ఉంటాయి, చూస్తూనే ఓపిక ఉండాలి. అందుకని ఈ పాపాలన్నీ బయటికి పోయాయి. బయటికి పోయాయి కదా, స్నానం అయిపోయింది వచ్చాం. తుడుచుకోగానే మళ్ళీ పాపాలు, అమ్మయ్య వీడు బాగానే ఉన్నాడు, వచ్చేస్తాయి ఒంటి మీదకి పాపం, అదిట పాపం. అందుకని తెల్లారుదాము స్నానం చేస్తే ముగ్గురిని దండం పెట్టినట్టు అవుతుంది, మన పాపాలు తొలగుతాయి. ఈ రహస్యం ఎవరు చెప్పారో తెలుసా అండి? ఇది కూడా మనకి వశిష్ఠుల వారి దగ్గర నుంచి వచ్చింది. వెనకటికి మన పెద్ద ఆయన ఒక అన్నాడు, ఎప్పుడు అబద్ధం ఆడండి, చాలా ప్రసిద్ధి. ఎవరండి ఆయన? హరిశ్చంద్రుడు. ఆయన అబద్ధం ఆడాడు ఒక చోట. ఎక్కడో తెలుసా అండి? సంతానం లేకపోతే నాకు కలిగిన సంతానాన్ని ఓ వరుణదేవా నీకు ఇచ్చేస్తా కదా అన్నట్ట పాపం మొక్కుకున్నాడు. పిల్లాడు పుట్టాడు, లోహితాస్యుడు ఎదుగుతున్నాడు. వరుణదేవుడు వచ్చాడు, ఏమయ్యా ఇస్తావా? పిల్లాడు కదండి, ఇంకా పాకడం కూడా రాలేదు, తర్వాత ఇస్తా కదండి అన్నట్ట. ఇది కల్పిత కాదు కాదు, 5 పురాణాల్లో ఉంది అనేసరికి ఓహో అనుకున్నాడు. కుర్రాడికి 7 సంవత్సరాలు వచ్చాయి. ఏం లేదయ్యా, కాస్త వాడికి యజ్ఞోపేతం అది వేస్తాం, బ్రహ్మచారి అవుతాడు.
ఇలా తిప్పుతున్నాడు. ఒళ్ళు మండిపోయింది వరుణదేవుడికి. వెంటనే లోహితాస్యుడి లోపల తాను చేరిపోయాడు. అంటే కుర్రవాడికి 10 ఏళ్ళు లేకుండానే ఒళ్ళంతా నీరు పట్టింది. వశిష్ఠుడిని అడిగాడు, ఏం చేయాలి? ఏం లేదు నాయన, నువ్వు ఇవ్వాలి వరుణదేవుడికి, ఇవ్వలేకపోతే ఇదే వయసున్న కుర్రవాడిని ఎక్కడైనా వెతికి వరుణదేవుడికి అప్పచెయ్యి, అంతే కదా, మనం వెళ్ళలేకపోతే మన దగ్గర ఇంకోటి పంపిస్తాం అక్కడికి. అలా పద్ధతి లోపల చాటించాడు. ఎవరైతే వాళ్ళ అబ్బాయిని ఈ వయసు ఉన్నవాడిని ఇస్తారో అర్ధరాజ్యం ఇస్తాను. ఎవ్వడు ముందుకు రాలే. కానీ ఒక మహర్షికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకునేమో అన్నట్ట, తండ్రి నేను ఇవ్వను అన్నట్ట. ఆఖరి కొడుకుని తల్లి అందిట, నాకు కాదు, వాడు చిన్నపిల్ల నాకు ఇష్టం అందిట. మధ్యవాడు బాధపడ్డాడు. అతని పేరు సునశ్చేపుడు. బాధపడి, నాన్నకి అక్కర్లేదు, అమ్మకి అక్కర్లేదా, నేనే పోతాను అని బయలుదేరాడు. హరిశ్చంద్రుడు సైన్యంతో బయలుదేరాడు. కానీ ప్రాణం మీద తీపి ఉంటుంది కదండి. వెడుతూ ఉండగా చటుక్కున ఒక మహర్షి కనిపించాడు. ఆయన ఎవరో కాదు, ఈయనకి మేనమ అవుతాడు ఈ కుర్రాడికి, విశ్వామిత్రుడు. అంచేత మామయ్య, ఏనాయనా ఏమిటి సంగతి బాబు, ఇప్పుడు నీ పక్షాన్ని వస్తే నాకు వశిష్ఠుడి గొడవలు అయ్యాయి కనుక అడ్డం వచ్చా అంటారేమో. లేదు మామయ్య, రాజా కృతకార్య అహమపి జీవామ. ఎంత చమత్కారం అండి ఇది. రాజుకి యజ్ఞము పూర్తి కావాలి, నాకు ప్రాణం నిలబడాలి. వెంటనే విశ్వామిత్రుడు కదండి, విశ్వామిత్రుడు కాదు ఆయన, విశ్వ ఆమిత్రుడు, ప్రపంచానికి అంతటికి కూడా మిత్రుడైన వాడు. ఒక 3 మంత్రాలు చెప్పాడు. ఏం లేదు నాన్న, హరిశ్చంద్రుడిని యూపానికి కట్టేసి చంపే ముందు రాగానే ఈ 3 మంత్రాలు చదువు, చదవగానే నీ ప్రాణం నిలబడుతుందిరా అన్నట్ట. ఇప్పటికీ మనం సంధ్యావందనం చేసేవాళ్ళు ఈ మంత్రాలే చదువుతారండి. అంటే పొద్దున్నే నీళ్లలో చేసే ఈ మంత్రం గొప్పతనం ఏమిటది? ఆపోహిష్టామయో భువ తాన ఊర్జే తదాతన మహే రణాయ చక్షసే యోవశివతమో రస ద్రుపదాదివ ముంచతు ద్రుపదాదివన్మమూచాన అంటూ చదివాడు పిల్లాడు. వెంటనే వరుణదేవుడు కాదు వచ్చింది, వరుణ వారుణ అని శ్రీ మహావిష్ణువుకి పేరు సహస్రనామ స్తోత్రంలో. ఆయన దిగి వచ్చి వరుణదేవుణ్ణి పిలిచి, హరిశ్చంద్రుణ్ణి పిలిచి, ఇంద్రుణ్ణి పక్కనట్టే పెట్టి, అబ్బాయి ఈ స్తోత్రం వల్ల వరుణదేవుడు అనుగ్రహించాడు కదా, ఇతని పాపం పోయింది, ఇతని ప్రాణాలు యానేం లేదు, ఆ కుర్రాడి లోపల ఉన్న వరుణదేవుడు కూడా బయటికి వెళ్ళిపోతాడు. అంచేత సునస్సేపుడు నువ్వు తిన్నగా ఇంటికి వెళ్ళిపో అన్నాడు. సునస్సేపుడు ప్రాణంతో వెనక్కి వచ్చాడు. హరిశ్చంద్రుడి కొడుకు బాగుపడ్డాడు. మరి తప్పే కదండి, తప్పుకి తర్వాత ప్రాయశ్చిత్తం అనుభవించాడు హరిశ్చంద్రుడు. ఇది జరిగిన పని. అంటే పొద్దుటి స్నానం ఎందుకన చూడండి, మన తెలియక చేసిన తప్పులు ఏమన్నా ఉన్నా అవి కూడా తొలగిపోతాయనడానికి వేదం కంటే ఎవరు చెప్పాలండి? ఏనాలాంటి వాడు పుస్తకం రాసి సరిపోతుందండి? అది వేదం చెప్పిందండి ఇది. అందుకనే చంటి పిల్లలకి 6 నెలలు వచ్చేదాకా ఇప్పుడు మానేశారు. కానీ పల్లెటూళ్ళలోనూ పిల్లాడు పిల్లాడు పుట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు 6 బిందెల నీళ్లు పోస్తారండి ఇలాగా. అప్పుడు వాళ్ళు ఒంటి శక్తి వస్తుంది. అప్పుడు అన్నప్రాసన అయిన తర్వాత మామూలుగా చేస్తారు. ఇన్ని ఉన్నాయండి. అంటే మాఘమాస స్నానం వెనకాల ఏదో చాదస్తంగా స్నానం అనుకోకండి, ఇది విశేషం అన్నమాట. అందుకని చెప్పి అంటే ఉదయాన్నే సూర్యుడు ఉంటాడు, అగ్ని ఉంటాడు, ఈయన ఉంటారు. అందుకని. అంతేకాదు, ఇప్పుడు మాఘమాసానికి సంబంధించి కథ ఏమిటో తెలుసా? దిలీపుడు వేటకెళ్ళాట. వేటకెళ్ళి వచ్చాడు, అవస్థపడిపోతున్నాడు, చీకటి పడిపోయింది. అప్పుడు చటుక్కుని చెట్ల మీదే నిద్రపోయారు వాళ్ళు. పొద్దున్నే లేచి బయలుదేరుతుంటే ఎదురుకుండా ఒక ఆయన వైఖానస మహర్షి ఎదురొచ్చాట. తిండి తిండి ఆయన గోళ్ళు ఇంత అంత ఉంటాయి పాపం, జుట్టు కూడా బిరుసుగా ఉంటుంది. ఏమయ్యా రాజా, రాజుగారు ఆయనకి దారి ఇచ్చాట. ఎందుకో తెలుసా అండి? చదువుకున్నవాడు వచ్చినా దారి ఇవ్వాలి, ముసలి వాళ్ళకి దారి ఇవ్వాలి, రోగులకి దారి ఇవ్వాలి, రాజుకి దారి ఇవ్వాలి మనుధర్మ శాస్త్రంలో ఉంది. అప్పు అనగానే మన లాంటి వాడు ఎవడో అడిగాడు, ఇటు పక్క నుంచి రాజుగారును ఇటు పక్క నుంచి పెద్ద ఆయన వస్తుంటే ఎవరు దారి ఇవ్వాలండి అంటే చెప్పాడు మనువు, రాజ స్నాతకయోర్మధ్యే స్నాతక ఏవ నృపమాన బాక్, చదువుకున్న వాడికే దారి ఇవ్వాలి. అందుకని మహర్షిని చూసి ఏమనుకోద్దండి, కొంచెం సైడ్ ట్రాక్ వెడుతున్నాను. ఇప్పటికీ జర్మనీలో ఈ ఆచారం ఉంది. మనం అంబులెన్స్కి ఇలాంటి వాటికి దారి ఎలా ఇస్తామో అక్కడ యూనివర్సిటీ వెహికల్స్కి ఇలాగే ముందు దారి ఇచ్చి మిగిలిన వాటి వదిలిపెడతారు. అక్కడ ఇప్పటికీ ఆచారం అది ఇక్కడదనమాట. అందుకని రాజుగారు వాహనం దిగి మహర్షికి దారిస్తే మహర్షి ఎగాదిగా చూసి, ఏమయ్యా తెల్లారింది కదా, పళ్ళు తోముకున్నావు కదా, ఏమిటి మరి రాజ్యానికి పోతున్నావా? ఇది మాఘమాసం అయ్యా బాబు, మాఘమాసం పొద్దున్నే లేచావు, ఇక్కడ నది ఉంది, రేవా నది, అది మనకు ఉత్తరప్రదేశ్లో దొరుకుతుంది. అది ఆ నది స్నానం చెయ్యవయ్యా, స్నానం చేస్తే నీకు మంచి అవుతుందయ్యా, నీకు సంతానం లేదన్నావు కదా, ఆ ఫలంతో నీకు సంతానం అయ్యే యోగ్యత కలుగుతుంది. ఇది మళ్ళీ పెద్ద కదా, రఘువంశంలో చూసుకోండి అనేసరికి రాజుగారు స్నానం చేసి ఆయనకి దండం పెట్టి సూర్యారాధన చేసి ఇంటికి వెళ్ళాడు. నగరానికి వెళ్ళగానే వశిష్ఠుల వారు అన్నారు, ఏమయ్యా వైఖానసుడు కనిపించాడా, చెప్పాడా నీకు? గురువు అన్నవాడు ఒక్కడే కాదు, అడగకపోయినా దిశానిర్దేశం చేస్తాడు, అతడు దేశికుడు. అంచేత అనగానే వెంటనే అన్నాడు, ఏమండి మీరు ఇంతమంది ఉన్నారు, నాకు ఎప్పుడు చెప్పలేదు ఈ మాఘవైభవం గురించి. అచ్చి ఇలా ఉందండి, అదంతా నాకు అక్కర్లేదు, ఎందుకు పొద్దున్నే స్నానం మాఘమాసం నాడు? ఎంత అందంగా అడిగాడండి అనేసరికి వశిష్ఠువారు మొదలుపెట్టి 5-6 కథలు చెప్పాడండి. దాంట్లో ఒకటి ఊర్వశి కథ, సుందోపసుందుల కథ, కుండలుడు వికండలుడని ఇద్దరు అన్నదమ్ములు. అన్నగారు దుర్మార్గుడే నరకానికి పోయాడు, అనుకోకుండా తమ్ముడు స్వర్గానికి వెళ్ళాడు. ఇలాంటి వాళ్ళ కథ. ఇవి కథలు కట్టు కథలు, చందమామ కథలు కాదండి. మాఘమాసంతో కూడుకున్న పుణ్యదినాలకు సంబంధించిన కథలు ఇలాంటివే మనం ప్రధానంగా చెప్పుకుంటూ వేదము ఆధారంగా ఉండే రహస్యాల్ని మాట్లాడుకుందాం. అది అంచేత ఇంకొక సూచన, మీరు ఈ మాఘమాసం అంతా కూడా తప్పనిసరిగా సూర్య భగవానికి సంబంధించిన ఏ స్తోత్రమైనా సరే, ఆదిత్య హృదయం కావచ్చు, మహాభారతంలో సూర్యస్తోత్రం కావచ్చు, ఏదైనా సరే హాయిగా ఒక్కసారి చదవండి. వీలుంటే 3 సార్లు. బాబు కొబ్బరికాయ కొట్టకండి, ఏం చేయాలి? జీడిపప్పు కానీ, ఎండు ద్రాక్ష కానీ, ఎండు ఖర్జూరం కానీ, లేదా పరమాన్నం వండి పెట్టండి. చూసుకోండి మీ శక్తి. ఇది పురాణంలో ఉంది కానీ చెప్పాను తప్ప మేమేదో బోర్డు కూడా చెప్తుంది మాత్రం కాదు, గమనించండి. స్వస్తి.